హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to Sasi's cuisine. ఈరోజు వీడియోలో అయితే టమాటా పచ్చడి అండి. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు మనం సింపుల్గా ప్రిపేర్ చేసుకునే కర్రీస్లో ఈ టమాటో పచ్చడి ఒకటి. ఈ టమాటో పచ్చడిని జస్ట్ రెండు మసాలాలండి దంచి వేసామనుకోండి, ఆ ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ మారిపోతుంది, చాలా బాగుంటుందండి. ఈ టమాటా కర్రీ చేయడం కోసం అయితే ముందుగా ప్యాన్లో రెండు స్పూన్ల వరకు ఆయిల్ పోసుకొని, ఆయిల్ వేడైన తర్వాత వన్ స్పూన్ వరకు ఆవాలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న వన్ కప్ వరకు ఉల్లిపాయ ముక్కలు, రెండు పచ్చిమిర్చిని ఈ విధంగా చీల్చి వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకుని ఉల్లిపాయలంతా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లోని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఉల్లిపాయలు అనేది మనకి తొందరగా ఫ్రై అయిపోతుంది. చూడండి, ఉల్లిపాయలంతా ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనమైతే ఫ్రై చేసుకోవాలి. ఇందులో పావు కేజీ వరకు టమాటోస్ని ఈ విధంగా కట్ చేసుకోవాలండి. బాగా పండిన టమాటోనే తీసుకోండి, అప్పుడే ఈ టమాటో చట్నీకి చాలా టేస్ట్ వస్తుంది. టమాటోస్ని వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లోని ఈ విధంగా బాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక మూడు నిమిషాలు వీటినైతే మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, మూడు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. టమాటోస్ అంతా మెత్తగా మగ్గి ఇందులో నుండి వాటర్ అంతా కూడా రిలీజ్ అయింది కదా. ఈ విధంగా వాటర్ అంతా రిలీజ్ అయిన తర్వాత ఒకసారి కలుపుకొని ఇందులో వన్ స్పూన్ వరకు కారం, పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. కారం చూసి వేసుకోండి, ఎందుకంటే మనం పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి కారం అనేది చూసి వేసుకుంటే సరిపోతుంది. ఈ కారం అంతా కూడా టమాటోస్కి పట్టేలాగా ఆయిల్లోనే మరో రెండు నిమిషాలు వీటిని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్ట్ని అయితే వేసుకోవాలండి. మనం టమాటాలో సాల్ట్ ముందుగానే వేసామనుకోండి, టమాటోస్ నుంచి వాటర్ రిలీజ్ అవుతుంది కానీ టమాటోస్ అనేది మెత్తగా మగ్గవు కాబట్టి సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక నిమిషం బాగా కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ విధంగా మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, టమాటోస్ నుంచి వాటర్ అంతా కూడా ఎంత బాగా రిలీజ్ అయ్యి ఇంకా టమాటోస్ అనేది మెత్తగా మగ్గింది కదా. ఈ విధంగా అంతా బాగా కలుపుకోవాలి. చూడండి, టమాటోస్ నుంచి ఆయిల్ అంతా కూడా సపరేట్ అయిపోయింది. చూడండి, టమాటోస్ అంతా బాగా మగ్గి టమాటోస్ నుంచి ఆయిల్ అంతా కూడా బాగా సపరేట్ అయింది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో అయితే మనం రెండు ఇంచుల వరకు దాల్చిన చెక్క, మూడు లవంగంని ఈ విధంగా దంచి వేసుకోండి. ఇదే అండి మంచి ఫ్లేవర్ ఇస్తుంది, టేస్ట్ని కూడా ఇస్తుందండి టమాటో చట్నీకి. ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకొని మనం మూత పెట్టి మరో రెండు నిమిషాలు లో ఫ్లేమ్లోనే వీటిని మధ్య మధ్యలో కలుపుకుంటూ కలు ఉడికించుకోవాలి. ఎందుకంటే మనం వేసిన ఈ లవంగం, దాల్చిన చెక్క యొక్క ఫ్లేవర్ అనేది టమాటోస్కి బాగా పట్టాలి. అప్పుడే దీని యొక్క ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగా కుక్ అయిపోయిందో ఈ టమాటో పచ్చడి కూడా. ఈ టమాటో పచ్చడి వేడి వేడి రైస్లో కానీ చపాతీస్లో కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ససీస్ క్యూజైన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.